వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున, అలాగే ఏదైతే చట్టబద్ధత లేని లంబాడీలను తొలగించేటువంటి కంకణం కట్టుకొని ఆదివాసి సమ్మక్క, సారక్క, నాగులమ్మ వారసులందరికీ కొమరం భీం, రామ్జీ గోండు, అలాగే మన యొక్క బిర్సా ముండా వారసులందరూ ముక్త కంఠంతోని మానుకోట గడ్డ, ఆదివాసి గడ్డ అడ్డాని ఈరోజు కవాతు నిర్వహించినటువంటి ఆదివాసీ ప్రజానికానికి అందరికీ కూడా ఆదివాసీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయ్యా, ఈరోజు మనము మానుకోటలే మార్చ్ కవాతు ఎందుకు నిర్వహించుకున్నామంటే, ఇవాళ వాళ్ళు అంటున్నారు మానుకోట అంటే మైబాదు, మైబాద్ అంటే లంబడోళ్ళు అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఒకప్పుడు మానుకోటే ఆదివాసులు అడ్డ అనేటువంటిది చూపించడం కోసమే ఈరోజు కంకణం కట్టుకొని మరి అలా కవాతు నిర్వహించినాము. ఇవాళ ఎన్ని ఆటంకాలు ఎన్ని ఆటంకాలు ఎదురైనా కానీ ఈ రోజు మనము కవాతు నిర్వహించి మరి ఈ రోజు మనం ఈ బహిరంగ సమావేశం కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఇవాళ చూస్తా ఉన్నాము మనము అరుణను ఆఫ్ ఆఫ్ చేసినా ఆగిందా? ఆగలేదు. అన్న ఏమన్నాడు? ఒకటే అడిగిండు, ఈ రోజు సుప్రీంకోర్టు నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చినటువంటి నోటీసు త్రీ ఫార్టీ టూ ప్రకారము చట్టబద్ధత వాళ్ళకు ఉంటే మీరు న్యాయ నియమ నిబంధనలు ఉంటే మీరు కలిపితే కలిపిల్లని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి అనేటువంటి నివేదికని సమర్పించాలని చెప్పేసేసి వచ్చినటువంటి నివేదిక కోసము ఆ రోజు వచ్చిన ఇరవై తొమ్మిదో తారీఖు వచ్చినటువంటి ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చినటువంటి నివేదిక ఏదైతే ఉన్నదో ఆ అంశం మీద మనము న్యాయ పోరాటం చేస్తా ఉన్నాము. కానీ వాళ్ళ లేక మనము అరవై లక్షల మంది ఉన్నాము, డెబ్బై లక్షల మంది ఉన్నామని చెప్పేసి ఎక్కడ కూడా మనము బెదిరింపులకు పాల్పడలే. ఎందుకంటే ఈ రాజ్యాంగంలో మనకి పొందపరిచినటువంటి ఐదవ షెడ్యూల్, ఆరవ షెడ్యూల్కు సంబంధించినటువంటి మన హక్కులు, మన చట్టాలన్నీ ఉల్లంఘన జరుగుతున్నాయి కాబట్టి న్యాయ పోరాటం చేద్దామని చెప్పి ఉన్నతస్తులు ఎవరైతే ఉద్యోగస్తులు కావచ్చు, మన సమాజానికి సంబంధించినటువంటి మేధావులు కావచ్చు, అందరూ కలిసి న్యాయ పోరాటం చేస్తున్న తరుణం. కానీ వాళ్ళ లేక మనం అరవై లక్షలు ఉన్నామని చెప్పి బ్లాక్మెయిల్ చేయలేక మనము ఫస్ట్ ఉద్యమాన్ని ఉద్యమాన్ని రెచ్చగొట్టింది ఎవరు? వాళ్ళే కదా. నోటీస్ వచ్చింది ఇరవై తొమ్మిదో తారీఖు వచ్చింది. నోటీస్ ఇరవై తొమ్మిదో తారీఖు వస్తే వాళ్ళు కదా యూనివర్సిటీల యూనివర్సిటీల ఫస్ట్ వాళ్ళు కదా ఈరోజు ఫస్ట్ రెచ్చగొట్టింది. ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా ధర్నా ప్రెస్ మీట్లు పెట్టి ఆదివాసీ సమాజాన్ని రెచ్చగొట్టింది వాళ్ళు కదా, మనం కాదు కదా.
పోలీస్ మిత్రులు దయచేసి, ఎందుకంటే విద్యుత్ సంస్థలో కూడా నాకు తెలుసు, మొత్తం కింద నుంచి పై స్థాయి వరకు కూడా లంబాడి ఇంజనీర్స్ ఉన్నారు ఇక్కడ మానుకోటలో. కరెంటు కనుక వాళ్ళు పునరుద్ధరణ చేయకపోతే అర్ధరాత్రి అయినా సరే మేము ఇక్కడ ఉన్న కరెంటు వచ్చేదాకా. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్ సంస్థలో పనిచేసేటువంటి ఎస్సీ గారు కావచ్చు, డిఈలు కావచ్చు, ఏడీ కావచ్చు, ఏలు కావచ్చు, వాళ్ళు చౌహాన్ కానీ రాత్రులు కానీ పవర్ కానీ కరెంటు కనుక ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా తీవ్రమైన చర్య కూడా మేము తీసుకుంటాం జేఏసీ తరఫున.
ఇరవై తొమ్మిదో తారీఖు ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి నివేదికని సమర్పించాలని చెప్పి సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశించిందో దానిని చూసి లంబాడీలు ఎవరైతే గోరు బంజారీలు అనబడేటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళకు సంబంధించినటువంటి ఉన్నత ఉద్యోగస్తులు అందరూ కలిసి యూనివర్సిటీలో ప్రెస్ మీట్లు పెట్టి, అలాగే వివిధ సోమాజిగూడలలో కూడా ప్రెస్ మీట్లు పెట్టి ఆదివాసీ సమాజాన్ని రెచ్చగొట్టింది ఎవరు? వాళ్ళే కదా, వాళ్ళే కదా. ఆ రోజు వాళ్ళు ఏం మాట్లాడారు? బొచ్చు బీకలేరు ఆదివాసులు ఏం చేస్తారని చెప్పి మాట్లాడింది వాళ్ళే కదా. బొచ్చు ఎట్లా బీకుతారు అనేటువంటిది మన అరుణన్న మాట్లాడిండు కదా. ఎట్లా బీకుతారు మీకు చేత కాకపోతే మా ఆదివాసీ సమాజం మేడారం సమ్మక్క గద్దెల దగ్గర ఎట్లా బీకుతో చెప్పిండా లేదా? ఇదే సీతారాం నాయకు ఒక మాట అన్నాడు, దమ్ముంటే దమ్ముంటే ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో సీతక్క ఎట్లా తిరిగిద్దని చెప్పి మాట్లాడిండు కదా. ఇవన్నీ కాదా రెచ్చగొట్టే వ్యాఖ్యలు? వాళ్ళ చేసింది రెచ్చగొట్టే వ్యాఖ్యలు, మనమా చేసింది? కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆదివాసులు అనేటువంటి వాళ్ళు శాంతియుతంగానే మాకు సంబంధించినటువంటి హక్కులు మాకు కావాలి, మాకు సంబంధించినటువంటి మా రాజ్యాంగంలో కల్పించినటువంటి ఆదివాసులకు సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాలు మాకు కొల్లగొడుతున్నారు. వాళ్ళు ఎస్టీలు కానే కాదు, వాళ్ళు అసలే డిఎన్టీలు, సంచార జాతులు, నొమాడిక్ ట్రైబ్స్. కానీ ఈ రోజు మాకున్నటువంటి రిజర్వేషన్ ఎవడు కట్టబెడుతున్నాడు అంటే ఇదే ప్రభుత్వాలు కట్టబెడుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి అధికారులు కట్టబెడుతున్నారు. కాబట్టి మా యొక్క ఆదివాసులకు సంబంధించినటువంటి విద్యా అవకాశాలు కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఇవాళ భద్రాచలంలో ఉన్నటువంటి ఎంపీ కాన్స్టిట్యున్సీ పార్లమెంటు స్థానం ఇవాళ ఇక్కడికి ఎట్లా వచ్చింది అనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇవాళ ఆదివాసులు అంటే అక్కడ భద్రాచలము, ఇవాళ మానుకోటను కూడా ఎట్లా మైమరిపించారంటే ఒక రకమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, పెద్దలందరూ కూడా చట్టబద్ధత లేని లంబాడీల విషయంలో అందరం కూడా ముక్త కంఠంతో వీళ్ళని తొలగించేంత వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాలయాపన చేయకుండా తక్షణమే ఏదైతే నివేదికను సమర్పించాల్సి ఉందో దాన్ని సమర్పించాలి. ఎందుకంటే ఈ ఇటీవల కాలంలో ఏర్పడినటువంటి గ్రూప్ వన్ ఉద్యోగాలు కావచ్చు, గ్రూప్ టూ ఉద్యోగాలు కావచ్చు, గ్రూప్ టూ ఉద్యోగం ఒక్కడికే వచ్చింది ఆదివాసికి, అది కూడా ఎంత పోరాటం చేస్తూ వచ్చింది. మీ మండలమే, మీ ప్రాంతమే బచ్చల నవీన్కి వచ్చింది.
తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ టూ ఒక్క ఉద్యోగం వచ్చింది, గ్రూప్ వన్ ఉద్యోగం ఒక్కటి ఒక్కటి వచ్చింది, తాటి ప్రమోద్కి వచ్చింది సత్తుపల్లి. అంటే ఏళ్ల మీద లెక్క పెట్టొచ్చు. ఎవడైతే డిఎన్టీలు అనబడేటువంటి గోరు బంజారాలు ఉన్నారో వాళ్ళంతా కూడా నకిలీ సర్టిఫికెట్లతోనే ఇవాళ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నారు, కాన్వెంట్ స్కూల్లో చదువుతున్నారు. వాడికి నాకు పోటీ అంటే వాడేమో ప్రైవేట్ కాన్వెంట్ స్కూల్లో చదువుతాడు, మనమేమో ఆశ్రమ స్కూల్లో చదువుతాం. వాడికి మనకు పోటీ పెడితే ఎట్లా పడతాడు? వాడు కొడతాడా పందిని వేటాడమంటే? వాడు ఉచ్చు పెడతాడా? మనం పెడతాం ఉచ్చు. మనం వచ్చి పెట్టమని చెప్పు. వేట ఎట్లాడాలో మనం చేస్తాం కదా, చేపలు ఎట్లాడాలో మనం వేటాడతాం, వాడికి వచ్చా అది? కాబట్టి ఏజెన్సీలో ఉండేటువంటి ఏజెన్సీ ఉద్యోగాలు కూడా వాడు కొల్లగొడతా ఉన్నాడు. కాబట్టి నిరుద్యోగులారా, విద్యార్థులారా, ఉద్యోగస్తులు సపోర్ట్ చేస్తా ఉన్నారు, మేధావర్గం సపోర్ట్ చేస్తా ఉన్నది. ఒకవైపు తల్లులు నా బిడ్డలకి ఉద్యోగాలు రావటం రావటం లేదని చెప్పి ముక్త కంఠంతోనూ ఇలా ఎండనక వాగనక వ్యవసాయ పనులను కూడా వదిలిపెట్టుకొని ఇలా వచ్చారంటే మన కోసం వచ్చారు, మనకు జరుగుతున్న అన్యాయం కోసం వచ్చారు. కాబట్టి విద్యార్థులు అందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా ముక్త కంఠంతోనే లంబడోలను తొలగించేటువంటి అంశం మీద జరిగే పోరాటాల్లో ముందు ముందు వరుసలో ఉండి కొట్లాడాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.